హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నారికేల దీపం గురించి చెప్పుకుందాం. ఎలా పెట్టాలో చూద్దాం. ఇది ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే మధ్యలో మంత్రం ఉంది. 21 సార్లు చెప్పుకుని పూజ చేయాలి.
నారికేల దీపం కార్తీక్ మాసంలో వచ్చే ప్రతి సోమవారమైనా పెట్టుకోవచ్చు, లేదా ప్రతి నెలలో వచ్చే సోమవారం అయినా పెట్టుకోవచ్చు. ఇంటిలో అయినా పెట్టుకోవచ్చు, లేదా గుడిలో అయినా పెట్టుకోవచ్చు. మనకు మనసులో నమ్మకం ఉంచుకుని శివుడి మీద భక్తి శ్రద్ధలతో ఈ దీపారాధన చేస్తే మనకు అన్ని శుభాలే జరుగుతాయి, మన కష్టాలన్నీ తీరుతాయి.
శివానుగ్రహం ద్వారా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలగటానికి, జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి
ఈశ్వరుడి దగ్గర నారికేళ్ల దీపాన్ని ఏ విధంగా వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భగవంతుడి అనుగ్రహం కోసం ఎన్నో దీపాలు వెలిగిస్తూ ఉంటాం.
అయితే పరమేశ్వరుడి దగ్గర వెలిగించే నారికేళ్ల
దీపం అద్భుతమైన ప్రయోజనాలను కలిగింపజేస్తుంది. కార్తీక మాసం ఏ సోమవారం అయినా సరే ఈశ్వరుడు దగ్గర దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, శివానుగ్రహం కలుగుతుంది. కార్తీక మాసంలో వీలుపడనని సమయంలో ఇక ఏ మాసంలో అయినా వచ్చే ఏ సోమవారం అయినా సరే ఈశ్వరుడి దగ్గర నారికేళ్ల దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, శివానుగ్రహం కలుగుతుంది. ఏ నెలలోనైనా సరే సోమవారం పూట సాయంకాలం ప్రదోష సమయంలో ఈశ్వరుడి దగ్గర నారికేళ్ల దీపాన్ని వెలిగిస్తే ఆ గృహంలో శివుడు ఆనందతాండవం చేసి అష్టైశ్వర్యాలు,
భోగభాగ్యాలను కలిగింపజేస్తాడు. ఎలా వెలిగించాలంటే కార్తీక మాసంలో వచ్చే సోమవారం
గాని లేదా ఏ నెలలో వచ్చే సోమవారం అయినా సరే ప్రదోషకాలంలో సాయంకాలం పూట పరమేశ్వరుడు చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించాలి. లేదా శివలింగం ఉన్నట్లయితే శివలింగానికి గంధం అలంకరించాలి. చిత్రపటం దగ్గర లేదా శివలింగం సన్నిధిలో ఒక పీఠాన్ని ఏర్పాటు చేసి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ పీట మీద బియ్యపిండితో ముగ్గు వేయాలి.
అలా ముగ్గు వేసిన తర్వాత ఆ పీట మీద ఒక రాగి పల్లాన్ని ఏర్పాటు చేయాలి.
తడిగంధంతో స్వస్తికు గుర్తు వేయాలి. గంధంలో కొద్దిగా గంగాజలం కానీ రోజు వాటర్ గానీ మంచినీళ్లు గాని కలిపి తడిగంధం తయారు చేసుకుని ఆ గంధంతో రాగి పళ్ల మీద స్వస్తిక్ గుర్తు వెయ్యాలి. అలా బియ్యం పోసిన తర్వాత 4 చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు రాగి పల్లెలో స్వస్తిక్ గుర్తు తడిగంధంతో ఏర్పాటు చేసుకున్నాక దానిమీద బియ్యం పొయ్యాలి. బియ్యం పోసిన తర్వాత ఆ బియ్యం మీద నారికేళ్ల దీపాన్ని ఏర్పాటు చేయాలి.
అంటే ముందుగా ఒక కొబ్బరికాయ తీసుకోవాలి. ఆ కొబ్బరికాయని పసుపు కలిపింది నీటితో శుద్ధి చేయాలి. అలా శుద్ధి చేసిన కొబ్బరికాయని శివుడు ముందు పగలగొట్టాలి.
అలా పగలగొట్టిన కొబ్బరి చిప్పల్లో ఒక కొబ్బరి చిప్పని తీసుకోవాలి.
ఆ కొబ్బరి చిప్పకి 5 కుంకుమ బొట్లు, 5 గంధపు బొట్లు పెట్టాలి. అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పొయ్యాలి. 2 వత్తులు కలిపి ఒక ఒత్తిని చేసి అలా 3 వైపులు వేయాలి.
ఉత్తరం వైపు ఒకటి, తూర్పు వైపు ఒకటి, ఈశాన్యం వైపు ఇలా 3 వైపులు వత్తులు వేసి వెలిగించాలి. కొబ్బరి చిప్ప చుట్టూ పళ్ళెంలో పువ్వులతో అలంకరించాలి. ఇంకొక కొబ్బరి చిప్పలో తీపి ప్రసాదాన్ని ఉంచి నారికేర దీపానికి ప్రసాదంగా సమర్పించాలి. దారిద్ర దుఃఖ దహనాయ నమః శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు చెప్పాలి. అలా చెప్పిన తరువాత పరమశివుడికి కర్పూర హారతి ఇచ్చిన తరువాత నైవేద్యం సమర్పించాలి.
నారికేలా దీపం కొండెక్కిన తర్వాత ఆ పళ్ళెంలో ఉన్న బియ్యం మరుసటి రోజు పొంగలి చేసి శివునికి నైవేద్యంగా పెట్టవచ్చు లేదా పక్షులకు మేతగా వేయవచ్చు. బియ్యాన్ని తడిపి గోమాతకు పెట్టవచ్చు. ఈ విధంగా నారికేల దీపం కార్తీక మాసంలోని సోమవారం కానీ లేదా ఏ నెలలో అయినా సరే సోమవారం నాడు సాయంత్రం ఈ నారికేల దీపం పెట్టి ఏకకాలంలో శివుడి అనుగ్రహాన్ని, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది అందరూ అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాము.
నారికేల దీపం మా ఇంట్లో శివలింగం ఉంది, అందుకని మేము ఇంట్లోనే నారికేల దీపం పెట్టాము.
మీ ఇంట్లో శివలింగం ఉంటే ఓకే, లేదా శివయ్య ఫోటో ఉన్నా ఇబ్బంది లేదు. ఇవి లేనప్పుడు గుడికి వెళ్ళి పెట్టుకోవచ్చు. మన కష్టాలు తీరుతాయి, అనుకున్న ఫలితాలు వస్తాయి. నమ్మకం ఉండాలి. అందరూ ఇలా నారికేల దీపం పెట్టి అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.